హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ two star friends KRK Raja. ఈరోజైతే ఒక బిగ్ బిగ్ వీడియో తీయబోతున్నాం ఫ్రెండ్స్. మన శ్రీనివాస్ సెంటర్ దగ్గర ఒక మొబైల్ షోరూమ్ ఓపెన్ అయింది ఫ్రెండ్స్ కొత్తగా. ఇక్కడైతే మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. రాండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఎవరైనా సెల్లు తీసుకోవాలనుకుంటే రాండి ఫ్రెండ్స్. పెద్దోళ్ళు చిన్నోళ్ళు కానీ ఎవరైనా కానీ, అక్కలారా, చెల్లెళ్ళారా, అన్నలారా, తమ్ముళ్ళారా, అందరు రాండి. You're welcome to mobile shop, మన న్యూ సెల్ సిటీ షాప్ ఫ్రెండ్స్, mobile shop. రండి, మన కెనరా బ్యాంక్ ఎదురుగానే, ఇక్కడ బిగ్గి షోరూమ్ ఎదురుగానే ఫ్రెండ్స్, మన శ్రీనివాస్ సెంటర్ నుంచి లెఫ్ట్ సైడ్ ఫ్రెండ్స్. భలే ఉన్నాయి ఇక్కడ ఆఫర్స్, రండి ఫ్రెండ్స్. ఇదో ఫ్రెండ్స్, మీకు అడ్రస్ అయితే పెడుతున్నా ఫ్రెండ్స్. ఎవరైనా సెల్లు తీసుకోవాలనుకుంటే రండి ఫ్రెండ్స్, మన న్యూ సెల్ సిటీ షోరూమ్కి రండి. ఆఫర్స్ బాగున్నాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క మొబైల్స్పై మీకు కొనుగోలుపై ఆఫర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజైతే మంచి మంచి గిఫ్ట్స్ ఇస్తున్నారు, మంచి మంచి ఆఫర్స్ ఇస్తున్నారు, తక్కువలోనే ఇస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మేము కూడా ఇక్కడ ఒక సెల్లు పర్చేజ్ చేసాం ఫ్రెండ్స్. వివో సెల్లు తీసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. మాకు కూడా అయితే ఏదో గిఫ్ట్ ఇచ్చారు. మేము గిఫ్ట్ ఇచ్చామని మీతో వీడియో పెడతాం ఫ్రెండ్స్, చూడండి. గ్యారంటీ ఫ్రెండ్స్, ప్రతి ఒక్క మొబైల్స్పై గిఫ్ట్ గ్యారంటీ. చూడండి, రేట్లు కూడా మనకు అందుబాటులోనే ఉన్నాయి. రేట్లు ధరలు కూడా తక్కువలో ఉన్నాయి ప్రతి ఒక్క సెల్ ఫ్రెండ్స్. చూ చూసుకోండి మీరు, రాండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి ఫ్రెండ్స్, రాండి. గ్యారంటీగా మీకు నచ్చుతుందని వీడియో పెడతాం friends. Welcome to my channel K R K Raja friends. Please subscribe friends. చూడండి ఫ్రెండ్స్, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. మంచి మంచి స్టిక్కర్స్ కానీ పోస్టర్స్ కానీ మంచి మంచి మోడల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రాండి ఫ్రెండ్స్, మన న్యూ సెల్ సిటీ mobiles friends. Okay friends, మన ఛానల్ ఎవరెవరు చూస్తున్నారో బాయ్ ఫ్రెండ్స్.